కూరగాయలు కొట్టు పెడుతున్నారు.
ఉమ్. తీసుకో,
పది బెండకాయ అమ్ముడు.
ఎక్కువ వద్దులే. ఆ?
తెచ్చాయి తెచ్చాయి తీసురా.
ఈ రైతు బజార్కి వచ్చారా?
రైతు బజార్కి వచ్చామండి కూరగాయలు తీసుకోవడానికి.
ఆ. అంత అయిపోయిందా?
అయిపోయింది, తీసేసుకున్నామండి.
పొద్దున్నే వచ్చేసారు ఐదున్నర కల్లా. ఓకే.
అక్కడ ఎంతో కొద్దిగా కవర్.
రైతు బజార్ నుంచి తెచ్చిన కూరగాయలు సర్దుతున్నావా?
రైతు బజార్ వెళ్ళాము పొద్దున్న.
ఉమ్,
ఇంకా అవన్నీ కూరగాయలన్నీ సర్దేస్తున్నాను.
ఉమ్.
కూరగాయలన్నీ సర్దేసేస్తా ఫ్రిడ్జ్లో.
ఓకే, సర్దుకో. ఉమ్, ఉమ్.
ఇదిగోండి కూరగాయలు సర్దుతున్నాను.
ఏంటి అవి బెండకాయలా?
బెండకాయలు ఇవన్నీ అట్లా వేస్తున్నా కదా.
ఆ. ఎంత కేజీ ఎంత చెప్పారు? ముప్పై ఆరు చెప్పారు. మనం ఇరవై రూపాయలు చేయించుకున్నాం.
అవును,
చూపించు బెండకాయలు దగ్గరికి రెండు మూడు చూపించు, ఎలా ఉన్నాయో చూపిద్దాం.
బాగానే ఉన్నాయి బెండకాయలు, చక్కగా బాగున్నాయి.
ఆ, బావుగా లావుగానో పచ్చగా బాగున్నాయి. ఓకే,
కేజీ అంటే ఈ సంచి సరిపోదు.
కేజీ కదా ఇరవై రూపాయలు తీసుకున్నాం. కేజీ తీసుకున్నామా? లేదు, ఇరవై రూపాయలు ఎవరో ఫస్ట్ అయ్యేగా మనం తీసుకుంది వాళ్ళ రైతు బజార్లో.
అరటికాయలు తీసుకున్నాం, బజ్జీలు చేద్దాంలే అని బజ్జీల కోసం.
ఉమ్. అరటికాయ బజ్జీలు చేద్దాం, ఈవినింగ్ స్నాక్స్ స్నాక్స్ చేస్తున్నాం కదా చూపిద్దామని అరటికాయలు తీసుకున్నాం.
దోసకాయలు దోసకాయలు ఈ చిలకడ దుంపలు.
ఉమ్. ఆ రెండు పది రూపాయలకి ఇచ్చారండి, రెండు అరటిపళ్ళు. దోసకాయలు వచ్చి ఇరవై రూపాయలు.
అవును, బాక్స్ తెచ్చుకుంటాను కూరగాయల బాక్స్.
తెచ్చుకో.
ఇక దోసకాయలు అవి పెట్టేస్తాను.
దోసకాయలు ఇరవై రూపాయలు తీసుకున్నారండి.
బాగున్నాయి దోసకాయలు.
ఆ.
టమాటాలు
టమాటాలు కేజీ ఎంత? పదహారా? పదహారు అన్నారు, ముప్పై రూపాయలకి తెచ్చాం.
కేజీ పదహారు పర్లేదు కదా.
ఉమ్.
ఇప్పుడే రోడ్లు దింపుతున్నారు కదా కూరగాయలన్నీ ఫ్రెష్ కూరగాయలు.
ఆ, పొద్దున్నే ఎర్లీ వెళ్ళిపోయాం, చీకటే, ఐదున్నర అలా అయింది. తెల్లారిద్దులే ఏముందిలే అని వెళ్తే చీకటిగా ఉంది. ఉల్లిపాయలు ఎంత? ఇరవై రెండా? అంతే, యాభై రూపాయలు తీసుకున్నాం.
ఇరవై ఇరవై రెండు.
కేజీ ఇరవై రెండు అండి మా విజయవాడ రైతు బజార్లో యాభై రూపాయలు తెచ్చాం. కొంతమంది తీసుకునే ఏమన్నా ఆర్టికల్స్ కొనుక్కున్న సూపర్ బజార్ అయ్యి కూరగాయల రేట్లు చెప్పమంటున్నారు, అందుకని విడిగా చెప్తున్నా దేనికది.
అవును,
ఉం?
ఇవి తీసేస్తావు కానీ అవి సర్దలేకపో.
దుంపలు ఎంత? ఇరవై నాలుగు కేజీ, ఇరవై నాలుగు తీసుకున్నారు.
ఈ నలభై రూపాయలు చిలకడ దుంపలు
ఉం. బాగున్నాయిలే.
బాగుంటాయి. సాయంత్రం పూట పిల్లలకు ఉడకబెట్టి కట్టించలే.
ఉం. చిన్నుల్లిపాయలు చూపించు, మొత్తం ఒకేసారి ఏరి చూపించు.
అంతేలే కొంచెం.
ఇయ్య.
ఇదిగోండి ఆ కొంచెం పాయలు నాలుగు ఐదు వచ్చినాయి. ఇవన్నీ నాలుగు ఐదు ఆరు ఏడు వచ్చినాయి. అవి యాభై రూపాయలు అంట. అది బాగా రేటు ఉన్నాయి.
రేట్ ఎక్కువే ఉన్నాయి కదా.
యాభై రూపాయలు తీసుకున్నారు అయ్యే. బీరకాయలు ఎంత కేజీ? నలభైయా?
కేజీ నలభై
కేజీ ఇచ్చింది కదా.
కేజీ ఇచ్చేసింది.
చాలా రోజులు అయిన బీరకాయలు తెచ్చని అవి తీసుకున్నామండి. వీలైతే బీరకాయ పచ్చడి కూడా చేద్దామనే ఉద్దేశంతో తీసుకున్నాం ఎక్కువ.
బీరకాయ పచ్చడి బాగుంటుందిరా చేద్దాము,
సగం బీరకాయ పచ్చడి, సగం ఏమో కర్రీ చేద్దాం, శనగపప్పు వేసి బాగుంటుంది.
బాగుంటుంది. దొండకాయలు
దొండకాయలు దొండకాయలు ఇరవై రూపాయలు అరకిలో.
దొండకాయలు చిక్కుడుకాయలు కూరగాయలు ఎక్కువే తెచ్చేసింది.
ఏంటి అవి ఏరేది?
దొండకాయలు
దొండకాయలు ఏరుతున్నావా? ఈ దొండకాయలు పచ్చిమిరకాయలు పచ్చిమిరప కలిసిపోతాయి.
దొండకాయలు ఈ పచ్చిమిరపకాయలు చిక్కుడుకాయలు దొండకాయలు కలిపితే ఏరటానికి ఇబ్బందిగా ఉంటుంది. ఏమెక్కడ ఉన్నాయో తెలియదు.
అవును, వాళ్ళ ఆదివారం కదండి, రేపు నుంచి మళ్ళీ డ్యూటీ పనుల మీద హడావుడిగా ఉంటాం, కుదరదని తెచ్చేసుకున్నాం ఈరోజు. కూరగాయలు అయిపోయి రెండు మూడు రోజులు అవుతుంది, కుదరక తేలా. సరే ఆదివారం కదని వెళ్ళి తెచ్చేసాం. వంకాయలు ఎంత అరకిలో? అయ్యంతే
పది రూపాయలు వేయించుకున్నట్టున్నా,
కాదు, ఇరవై రూపాయలు. ముప్పై ఆరు చెప్పాడు కేజీ.
ఇరవై రూపాయల.
ఇరవై రూపాయలు వేయమన్నాం. అన్నీ అన్ని కూరగాయలు అరకిలో వచ్చి ఇరవై రూపాయలు ఉన్నాయి. ముప్పై ఆరు కేజీ ఇరవై ఇరవై రూపాయలు వేసుకున్నాం.
పచ్చిమిరకాయలు ఏంటి ఈసారి పెద్ద కాయలు వచ్చాయి.
అంటే చిన్నవి ఉన్నాయి అక్కడ
చిన్న ఇచ్చి ఇలాంటి బజ్జీలు వేస్తాము, ఎందుకు వలవటం,
ఉన్నాయి. పొలవలో
అలాంటి బజ్జీలు వేసుకుంటే బాగుంటాయి.
బజ్జీలు చేయి సాయంత్రం. ఇవి పక్కన పెట్టు, తీసి పచ్చి చిన్న పచ్చిమిరపకాయలు వాడుకుందాం.
అదే
ఈ పర్లేదులే, కారం ఉండదు కానీ ఇంకా పెద్దవి ఉంటాయి, అందులో కారం ఉండదు. ఇవి కొంచెం పర్లా బాగానే ఉన్నాయి.
కారం ఉంటాయి, ఉండవంటావా?
ఉంటాయి ఉంటాయి హైబ్రిడ్ పచ్చిమిరపకాయలు, అందుకే అంతలా ఉంది. సన్నవి పొట్టి ఉంటే మహా కారం ఉంటుంది అందులో, చూసేసుకోవాలి జాగ్రత్తగా.
అవును, అవి బాగా మిరపకాయ అది కారం కాయ అంటారు, కారాలకి పంపిస్తారా అయ్యే
దుంపలు స్టాండ్లో పెట్టావా?
స్టాండ్లో పెట్టారు.
చిన్న ఉల్లిపాయలు అండి, వెల్లుల్లిపాయలు అంటారు. కింద వచ్చి పెద్ద ఉల్లిపాయలు స్టాండ్లో పెట్టుకుంటాం మేము. ఈ చిక్కుడుకాయలు పావుకిలో తీసుకున్నామండి, ఇరవై రూపాయలు తీసుకున్నారు. కొన్ని రేటు ఉన్నాయి, కొన్ని రేటు తక్కువ ఉన్నాయి. రేటు ఎక్కువనా తక్కువనా తప్పదుగా మనకి, తింటాం ఆపుకుంటామా?
అంతేగా, ఏ దానిపైన జరగదు.
నేను చిక్కుళ్ళ
చిక్కుడుకాయలు తేవటం ఒక పని అంటే సర్దటం ఒక పని. ఎన్ని సర్దాలా
మనం చిక్కుడుగా విత్తనాలు తెచ్చి కూర చేద్దాం అనుకున్నాం, చిక్కుడు విత్తనాలు లేవు. ఒకసారి రైతు బజార్లో సపరేట్గా పెట్టి అమ్ముతూ ఉంటారు.
లేవు అక్కడ.
ఈసారి ఎప్పుడు వీలైతే అప్పుడు తీసుకొస్తాను, వండుదాం. మసాలా వేసి వండితే చాలా బాగుంటుంది.
అవును, మసాలా వేసి వండితే అసలు చికెన్ కూర కన్నా బాగుంటుంది.
అల్లం పేస్ట్ వేసి వేపుడు చేస్తే సూపర్గా ఉంటుంది. సాంబార్లో నంచుకొని తినాలి. కరివేపాకు కడుగుతావా?
కడుగుతా, కడిగేసేసి కడితే ఇబ్బంది ఉండదు. లేకపోతే కడగాలి, పద్దా కడిగి కడిగి వేయాలి తాలింపులో.
కరివేపాకు ఎంత? పది రూపాయలా?
ఐదు రూపాయలకి ఇచ్చాడు.
ఐదు రూపాయలకి ఇచ్చాడా? రేటు తగ్గింది. మొన్నటిదాకా పది రూపాయలకి ఒక రెబ్బ ఇచ్చేవాడు. ములక్కాయలు అయినా మూడు తెచ్చావా?
ములక్కాయలు మూడు ములక్కాయలు ఇరవై రూపాయలు.
ఇరవై తీసుకున్నారా?
ఇరవై తీసుకున్నారు. మూడు ములక్కాయలు ఇరవై రూపాయలు. నాలుగు కట్టలు పాలకూర రెండు, చుక్కకూర రెండు, నాలుగు కట్టలు పది రూపాయలు.
పది రూపాయలు. మేమైతే ములక్కాయలు బాగా ఎక్కువ వాడతామండి. వెళ్ళిన ప్రతిసారి కంపల్సరీగా ములక్కాయలు తీసుకొస్తాం.
ములక్కాయలు తెచ్చు,
ఎందుకంటే సాంబారు, ఒకసారి ఏమో గుడ్డు ఉల్లిపాయ అలా వాడుతూ ఉంటాం.
కోడిగుడ్డు ములక్కాయ.
ఒకసారి చికెన్లో కూడా వేసుకుంటాం, చికెన్ కర్రీలో. అవన్నీ నాలుగు కట్టలు కదా.
ఇదిగో నాలుగు కట్టలు పది రూపాయలు. ఇవి
రెండు పాలకూర, రెండు చుక్కకూర, ఆకుకూర వండటానికి తీసుకున్నామండి.
రెండు పాలకూర రెండు చుక్కకూర.
పప్పులైనా వేస్తాము ఆడ, అవసరాన్ని బట్టి వాడతా, లేకపోతే ఆకుకూర చేసుకుంటాం.
ఉప్పులోకైనా బాగుంటుంది, అచ్చంగా చుక్కకూర. అవును,
నాలుగు కట్టలు పది రూపాయలండి.
కొత్తిమీర
పదిహేను రూపాయలా?
పదిహేను రూపాయలు.
దగ్గరగా కట్ట చూపించు ఒకసారి ఊరికే.
బాగానే ఉంది.
బాగుందా? బాగుంది. పదిహేను రూపాయలు తీసుకున్నారండి. అలా కట్ట కట్టగా పెడితే పాడైపోతుందా?
ఇది కట్ట కట్టగా పెడుతుంటే పాడైపోతుంది, తొందరగా కుళ్ళిపోతుంది. అందుకే దీన్ని కట్ చేసి బాక్స్లో పెడదాము.
కట్ చేయి, కట్ చేసి బాక్స్లో పెట్టుకో. కడుక్కొని వేసుకోవాలి నీట్గా, వేసుకొని వేయాలి.
అవును, కడగకుండా ఎలా వేస్తాం?
వెంట్రుకలు ఏయో ఉంటాయి, ఆకులు కలిసి గడ్డి కలిసి ఉంటుంది.
ఎక్కువ కొత్తిమీర ఎంటుకలు వస్తాయి.
పండే దగ్గర గడ్డి కూడా వస్తుంది, వాళ్ళు చూసుకోండి కోసేస్తారు రైతులు. అవి ఉంటాయి మధ్యలో వెంట్రుకలు అలాంటివి ఉంటాయి, తీసేయాలి. మట్టి కూడా చాలా ఉంటుంది, మందులు చల్లుతారు. శుభ్రం కడుక్కొని వాడుకోవాలి
అవును, తీసేసి నీట్గా
అవన్నీ. ఇప్పుడు ఏదన్నా గిన్నెలు వేసి కడుగు, కింద మట్టి దిగుద్ది, నల్లగా దిగుద్ది మట్టి.
చాలా మట్టి వచ్చింది. అవును,
అందులో మందు ఉంటుంది, ఇసుక ఉంటుంది, మన్ను ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఆకుకూరలు జాగ్రత్తగా కడుక్కొని, అందుకే అవన్నీ చూసి తీసుకోవాలి.
పచ్చ గడ్డి కూడా ఉంటుంది.
మెయిన్ ఏంటంటే ఈ పెస్టిసైడ్స్ కొడతారు వీటికి, పురుగులు అవి జారకుండా. ఆకుకూరలకు చాలా జాగ్రత్తగా కడుక్కొని చేసుకోవాలి. ఇది గడ్డి వచ్చిందా చూడు, దగ్గర చూపించు.
ఈ గడ్డి చూడు ఎంత ఇదే గడ్డి.
అలాంటివి వస్తాయి, జాగ్రత్తగా తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి.
కొత్తిమీర
పెట్టే పక్కన పెట్టి మళ్ళీ ఆకుకూరలు కలుస్తాయి. అదే మనం అనుకుంటున్నాం, నిజంగానే గడ్డి వచ్చింది. ఒకసారి కొత్తిమీర రోటి పచ్చడి కూడా చూపిద్దాం, పెడదాం వీలైతే. మేము రోటి పచ్చళ్ళు చే చూపిద్దామని మేము అనుకుంటున్నాం ఫ్రెండ్స్.
చేద్దామే.
ఇక నుంచి వారానికి ఒక రోటి పచ్చడి లేకపోతే రెండు రోటి పచ్చళ్ళు చూపించాలనుకుంటున్నాం. అల్లమా అల్లమా ఇరవై రూపాయలు అని తీసుకున్నారు పావు కిలో.
అల్లం,
నాకు గుర్తులేదు రేటు. అంటే ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లిపాయలు ఒకసారి కొన్నాం కదా,
ఈ అల్లం కరివేపాకు కడిగేస్తా, కడిగేసి పెడతా.
కడిగా నీట్గా. ఇది గోంగూర తీవా,
కూర
గోంగూర ఎన్ని కట్టలు? నాలుగా.
నాలుగు కట్టలు
ఎంత తీసుకున్నాడు? పది రూపాయలు.
పది రూపాయలు. ఈ నాలుగు కట్టలు ఏంటంటే ఇలా కట్ చేసి చిన్న కవర్లో పెట్టుకున్నాం అనుకో, ఈ సాయంత్రం పూట ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు వలిసేసుకోవాలి,
కొలిచేసుకొని పచ్చడికి కానీ పప్పు గోంగూర కానీ వాడతాం.
చేసుకోవాలి.
రైతుబజార్ నుంచి కూరగాయలు సర్దేసరికి నేను <laughs> టైట్ అయిపోయావా?
కూరగాయలు సర్ది కూరగాయలు సర్ది పని చేసుకునేసరికి మళ్ళీ టీ తాగుతున్నాను.
టీ తాగుతున్నావా? తాగు.